జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రజోత్సవ సభ, బీఆర్ఎస్ రజోత్సవ సభకి నిజామాబాద్ జిల్లా వరంగల్ సభకు గులాబీ శ్రేణులంతా సమాయత్తం అయిపోయారు. గల్లీ గల్లీకి ఎక్కడ చూసినా కానీ ఇలా కేసీఆర్ యొక్క స్పీచ్ కోసం ప్రజలంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ రజోత్సవం మనింటి పర్వదినోత్సవంగా మారబోతుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ప్రజలలో ప్రతి ఒక్కరూ తండోపతండాలుగా తరలిపోదామని చెప్పి సిద్ధమైపోతూ ఉన్నారు. మరి రేపు ఆర్మూర్ నుంచి నిజామాబాద్ జిల్లా నుంచి వరంగల్ దాకా గులాబీమయం కాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఏ ఊరికి వెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా Revanth go back, K C R come back, రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్, గెలవాలి కేసీఆర్ అంటున్నారు. ఎక్కడ ఒకటే మాట, అయ్యా కేసీఆర్ గారి కాలంలో ప్రతి ఇంట్లో సంతోషం, ప్రతి కంట్లో ఆనందం ఉండే, అది కేసీఆర్ పాలనలో ఒక స్వర్ణయుగంగా ఉండే తెలంగాణలో ఈ రేవంత్ పాలనలో ప్రతి ఇంట్లో సంక్షోభం, ప్రతి కంట్లో విషాదం, విషాదంగా ఈ పాలన మారింది, ఈ దుష్ట పాలన. కాబట్టి ఇందూరు ప్రజల పంతం రేపు రానున్న రోజుల్లో కాంగ్రెస్ బీజేపీ పార్టీల అంతం కావాలని చెప్పి రేపు వరంగల్ సభకంతా సిద్ధమవుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి నిజామాబాద్ జిల్లాకు ఒక పేగుబంధం ఉంది. తెలంగాణ రాష్ట్ర బీఆర్ భారత రాష్ట్ర సమితి ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటిసారిగా గులాబీ పార్టీకి అధికారికంగా ఒక పదవి వచ్చిందంటే అది నిజామాబాద్ జిల్లా ప్రజలు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. పచ్చ ఇంకు. కాబట్టి రేపు రానున్న రోజుల్లో మళ్ళీ మూడోసారి ముచ్చటగా ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలంటే ఖచ్చితంగా దాంట్లో మొదటి వరుసలో నిజామాబాద్ జిల్లా ఎమ్మెల్యేలు తొమ్మిదికి తొమ్మిది గెలవబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దారి పొడవునా రేపు జరగబోయే సభకు వెళ్తూ ఉంటే జై తెలంగాణ, జై కేసీఆర్ నినాదాలతో మొత్తం ఊరూరుగా పండగ వాతావరణం. ఎటు చూసిన గోడల పైన రాతలు, ఎటు చూసినా గులాబీ కండువలు ఎటు చూసినా ప్రజలంతా సిద్ధంగా ఉండబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ మహాసభకు నిజామాబాద్ ఇలా ఆర్మూర్లా పొద్దున నేను మాట్లాడుతూ ఉంటే అన్న మేమంతా పింక్ కలర్ బట్టలు వేసుకొని వస్తామని చెప్పి సిద్ధమైంది. నిజామాబాద్ జిల్లా కూడా ప్రతి ఒక్క కార్యకర్త రేపు ఈ సభకు గులాబీ దుస్తులు ధరించుకొని వెళ్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇందూరు ఇందూరు ప్రజల పంతం ఇందిరమ్మ హింసారాజ్యం యొక్క అంతం కాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రేపు వరంగల్ పోయే సభలో ఇది ఈ మాట ఇందూరు సభ పంతం ఇందిరమ్మ హింసారాజ్యం అంతం అనేది సకల జనుల అభిప్రాయం ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పాలనలో ఏమున్నాయంటే అవినీతి, అణిచివేత కేసులు, అరెస్టులు, భూ కబ్జాలు తప్ప ఇంకొక పాలన లేదు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి రేపు పెద్ద ఎత్తున బోధన్ నియోజకవర్గం నుంచి, అదేవిధంగా నిజామాబాద్ అర్బన్ నుంచి, నిజామాబాద్ రూరల్ నుంచి, అదేవిధంగా ఆర్మూర్ నియోజకవర్గం నుంచి కామారెడ్డి, బాన్సువాడ జనం తరలి పోబోతా ఉన్నాం. ఇరవై ఏడవ తారీఖు నాడు ఉదయమే ఏడున్నర గంటలకు మంచిగా గులాబీ జెండా గద్దెలకు కలర్ బ్రహ్మాండంగా వేసుకున్నాం. ఊర్లలో ప్రతి ఒక్కరు తయారైపోయారు. మరి బస్సుల పైన, కార్ల పైన, వ్యక్తిగత కార్ల పైన, ప్రైవేట్ కార్ల పైన వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. సద్దన్నం కట్టుకొని మంచిగా ఉదయం ఎనిమిదిన్నర ఎనిమిది గంటలకే జెండా ప్రోగ్రాం చేసుకొని గులాబీ జెండా ఎగిరేసి అక్కడి నుంచి మరి బయలుదేరి తొమ్మిది గంటలకే నిజామాబాద్ జిల్లా నుంచి బయలుదేరి వరంగల్లో మొదటి వరుసలో కూర్చుండే జిల్లా ఏదైనా ఉందంటే అది నిజామాబాద్ జిల్లా ఉండబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ వాళ్ళే ఏవైతే ఉన్నాయో పాత రేషన్లు కాంగ్రెస్ సర్కార్ దుర్నీతికి మస్కబారిన కేసీఆర్ పదేళ్ల ప్రగతి వైభవం మరి ఎటుపోయిందో కానీ ఇవాళ కాంగ్రెసుల పాలనలో ఎటు చూసినా అరాచకాలు, అవినీతి, ప్రజలు అవస్థలతో ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. కాంగ్రెస్ పాలనలో ఎవరు సంతోషం ఉన్నారో తెలియదు కానీ సీఎం ఫ్యామిలీ తప్ప ప్రతి ఒక్కరూ బాధలలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ సుభిక్షంగా ఉండాలంటే మళ్ళీ ఖచ్చితంగా కారే రావాలి, సారే రావాలి, కేసీఆరే రావాలని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలంతా కోరుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వరంగల్ సభకు గులాబీ శ్రేణుల సమాయత్తం, బీఆర్ఎస్ రజోత్సవం మరి తెలంగాణ ఒక ఇంటి పండుగగా జరుపుకోబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. రేపు మరి ఇంకా మిగతా కూడా నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ప్రతి నియోజకవర్గం నుంచి మన టార్గెట్ ప్రకారం మాకు చేస్తూ ఉన్నారు, అన్నా మాకు బస్సులు తక్కువ పడుతూ ఉన్నాయి, కారు తక్కువ పడుతూ ఉన్నాయి, ఇంకా మా ఊరు నుంచి ఊరంతా రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి యావత్ నిజామాబాద్ జిల్లా ప్రజలంతా నాకు జిల్లా అధ్యక్షుని కాబట్టి మా నాయకులందరికీ, మా మండల అధ్యక్షులందరికీ కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. స్వచ్ఛందంగా రావడానికి ఎంతమంది అయినా రావచ్చు, కానీ మరి అక్కడ పది పదిహేను లక్షల మంది దేశ చరిత్రలో కనివిని ఎరగని రీతిలో ఈ యొక్క ఇరవై ఏడవ సభ, ఇరవై ఏడవ తారీఖు నాడు జరగబోయే సభ ఉండబోతుంది. కాబట్టి మరి అక్కడ కొద్దిగా ఇబ్బందులు ఉంటాయని చెప్పి మనమే గ్రామాలలో కొంతమందికి టార్గెట్గా చెప్పినాం, కానీ ఇంకా కూడా గ్రామాల నుంచి తరలి వచ్చే వాళ్ళంతా కూడా సిద్ధమవుతూ ఉన్నారు. మండల పార్టీ అధ్యక్షులకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరంతా దగ్గర ఉండి ఉదయం నుంచే వారందరినీ సిద్ధం చేసి మరి జమ చేసుకొని సద్యాన్నం కట్టుకొని కార్లలో బస్సులలో తీసుకురావాల్సిన బాధ్యత మండల పార్టీ అధ్యక్షులది, గారి గ్రామాలలో గ్రామ శాఖ అధ్యక్షులది ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి ఓరుగల్లు ఓరుగడ్డకు తండోపతండాలుగా తరలి వచ్చే జనాన్ని రోడ్ల వైపు కూడా మనం వెళ్ళే రోడ్లు ఏవైతే ఉన్నాయో మరి ఇయ్యాల రేపు ఎల్లుండి మూడు రోజులు మనకి ఇంకా ఉన్నది కాబట్టి ముఖ్య నాయకులు కొంతమంది మన జిల్లా నుంచి ఆ రోడ్ మ్యాప్ ఏదైతే ఉందో దాన్ని క్లుప్తంగా ఒకసారి చూసుకొచ్చుకొని ఉంటే కూడా బాగుంటుందని చెప్పి కొంతమంది డిసైడ్ చేసినాం. వాళ్ళు కూడా వెళ్ళేసి మరి దారి పొడవునా మరి అవన్నీ చూసుకొని ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ జామ్ లేకుండా కూడా తిరిగి రావాలని చెప్పి ఒకరోజు ముందు పోయేస్తే బాగుంటుందని చెప్పి రేపు కానీ ఎల్లుండి కానీ అని చెప్పి కొంతమంది ఒక పది మందిని నిజామాబాద్ జిల్లా నుంచి అనుకున్నాం, ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒకరిద్దరిని, కాబట్టి వారు కూడా వెళ్ళి వస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఇరవై ఏడవ తారీఖు తర్వాత మరి యుద్ధం ప్రారంభం కాబోతోంది. పది పద్నాలుగేళ్ల ఉద్యమ ఉద్యమం గురించి, అదేవిధంగా పది సంవత్సరాల కేసీఆర్ పాలన అయినటువంటి స్వర్ణయుగం గురించి రేపు మరి ముఖ్య మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వరంగల్ సభలో మరి సభను ఉద్దేశించి మాట్లాడతారు. కాబట్టి ముందుగా ముందు వరుసలు ఇక్కడి నుంచి పోవడం తప్పదు. ఉదయం ఇక్కడ అనేక వ్యయ ప్రయాసాలకు ఓర్చి మనం ఇక్కడి నుంచి వరంగల్ దాకా వెళ్తూ ఉన్నాం. ఆలస్యం అయితే నేను జిల్లా ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తరలి వచ్చే రైతులకు, కార్యకర్తలకు, టీఆర్ఎస్ ముఖ్య నాయకులకు మరి ప్రతి నియోజకవర్గం నుంచి కేవలం వంద మంది మహిళలు మాత్రమే వస్తూ ఉన్నారు. మహిళలకు కొద్ది ఇబ్బంది ఉంటుంది కాబట్టి మన జిల్లాలోని మరి తొమ్మిది నియోజకవర్గాల్లో, కామారెడ్డి, నిజామాబాద్ నియోజకవర్గాల్లోని తొమ్మిది నియోజకవర్గాల నుంచి మహిళలు కేవలం ప్రతి నియోజకవర్గం నుంచి వంద మంది చొప్పున తరలి వస్తారు. వాళ్ళందరినీ వారికి ప్రత్యేకమైన బస్సులు కూడా ఉంటాయి కాబట్టి ఎక్కువ కాకుండా ఆ విధంగా తరలి రావాల్సిందిగా కోరుతూ, తర్వాత మహిళల యొక్క ప్రత్యేకమైనటువంటి సభ ఉండబోతుంది. దాని తర్వాత ఆ సభకు వారు హాజరు కావచ్చు. ఇప్పుడు మాత్రం ఇబ్బందులు లేకుండా మరి ఇన్ఛార్జీలు అయినటువంటి గ్రామ గ్రామాన్ని ఇన్ఛార్జ్ తీసుకున్నటువంటి బాల్కొండ నియోజకవర్గంలో కానీ, మరి నిజామాబాద్ రూరల్లో కానీ, అర్బన్లో కానీ మన మండల పార్టీ అధ్యక్షులు ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మనందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా, పట్టణంలోని ఏ వార్డుకి వెళ్ళినా కానీ ప్రజలంతా Revanth Reddy go back, K C R come back అనే నినాదంతోనే ముందడికి వస్తూ ఉన్నారు. ఇదే విధంగా మళ్ళీ సారే కావాలి, కారే కావాలి, కేసీఆర్ కావాలి అంటున్నారు. రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్, గెలవాలి కేసీఆర్ అనే నినాదంతోనే ముందడికి వెళ్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు ప్రతి మన్ మనసులో కోరుకుంటా ఉన్నారు. ఇలా చూస్తూ ఉన్నాం కాంగ్రెస్ పాలనలో ఎంత ప్రజా వ్యతిరేకత పెల్లుబికిందో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి మరి సార్నే కోరుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున ఈ సభకు వచ్చి ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఇరవై ఏడవ తారీఖు నాడు జరగబోయే సభ, మరి మాజీ ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నటువంటి తాజా ఎమ్మెల్యే బాల్కొండ ప్రశాంత్ రెడ్డి గారు కావచ్చు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు కావచ్చు, అదేవిధంగా అర్బన్లో గణేష్ గుప్తా గారు కావచ్చు, బోధన్లో షకీల్ అహ్మద్ గారు కావచ్చు, వారందరికీ ఇంకేమన్నా మీకు ఇంకా బస్సుల విషయంలో కానీ వాహనాల విషయంలో కానీ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే మరి జిల్లా అధ్యక్షుడిగా కూడా నాకు కూడా ఫోన్ చేయండి. ఈ మూడు రోజులు ఇక్కడే ఉంటా. మరి పెద్ద ఎత్తున ఆ రోజు ఇక్కడ నుంచి తరలి వెళ్ళి మరి ఒక సభను విజయవంతం చేసుకొని మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పే ఇచ్చే సందేశాన్ని మంచిగా చెవుల నిండా విని ఒక మంచి స్పిరిట్ తెచ్చుకొని మరి తిరిగి సేఫ్టీగా చేరుకునే విధంగా తీసుకోవాల్సిందిగా, బాధ్యత తీసుకోవాల్సింది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.